కలియుగ ప్రత్యక్ష దేవుడైన శ్రీ వెంకటనాథునికి అఖిలాండకోటి బ్రహ్మాండనాయకి అయిన పద్మావతి దేవిని కన్యాదానమిచ్చిన మహానుభావుడు తొండమండలాధీశుడైన ఆకాశరాజు. తొండమానుడు ఆకాశరాజు సోదరుడు, అమిత శ్రీనివాస భక్తుడు. స్వామి ఆజ్ఞపై తిరుమల భవ్య మందిర నిర్మాణం చేయించిన ధన్యజీవి. బ్రహ్మాది దేవతలు నిత్యం వచ్చి శ్రీ వెంకటపతిని సేవించుకునేది తొండమానుడు కట్టించిన ఆలయంలోనే. తొండమానుడు ఎంతటి భక్తుడంటే నిత్యం స్వామితో సంభాషణలు చేసేవాడు. ఇదిలా ఉండగా ఒకరోజు ఆకాశవాణి ఆహా, ఎంత పుణ్యం చేసుకున్నావయ్యా! శ్రీనివాసుని ప్రతి కైంకర్యంను నీ చేతుల మీదుగా శ్రద్ధాభక్తులతో రంగరంగ వైభవంగా చేయిస్తున్నావు. రాజా, నీ వంటి విష్ణుభక్తుడు లేడయ్యా అని అన్నది. అంతవరకు స్వామి గురించి తప్ప ఏమీ ఆలోచించని తొండమానుడు ఆకాశవాణి మాటలు నిజమే కదా, నా వంటి భక్తుడు అరుదు అని అనుకున్నాడు. అలా అహంకారమెంత దారుణమైంది. చివరికి మహనీయుడైన తొండమానుని సైతం విడవలేదు. అహంకారమే సకల దుర్తులకు మూలం. అహంకార గర్వం ఎంత కొంచెమైనా అది ఉన్నవాడిని నిలువులా దహించి వేస్తుంది. కానీ స్వామి సామాన్యుడా? ఒక్కసారి త్రికరణ శుద్ధిగా శరణు వేడిన పరమశత్రువునైనను దరిచేరుస్తాడు. అలాంటిది సర్వసుగుణవంతుడు మహాభక్తుడు అయిన తొండమానుని పతనం జరగనిస్తాడా? లేదు. వెంటనే తొండమానునికి గుణపాఠం నేర్పాలని నిశ్చయించుకున్నాడు స్వామి. ఒకరోజు తొండమానుడు స్వామితో సంభాషిస్తూ నా వంటి భక్తుడు ఈ మూడు జగాలలో లేడు. అసలు నేను తప్ప నీకు నిజభక్తులు ఎవరైనా ఉన్నారా దేవాదిదేవా అని ప్రశ్నించాడు. జగన్నాటక సూత్రధారి అప్పటికి చిరుమందహాసంతో సమాధానమిచ్చి ఆ తొండమానునికి గుణపాఠం చెప్పే నాటకానికి అప్పుడే శ్రీకారం చుట్టాడు. ఒకరోజు తొండమానుడు రోజులానే ఉదయాన్నే స్వామి దర్శనం చేసుకొని నిశ్చల భక్తితో ఆ పరమ పురుషుణ్ణి ధ్యానించి కలిదోష నివారణములైన శ్రీపాదాలను చూశాడు. శ్రీహరి పాదం చుట్టూ ఉన్న కోట్లాది సౌర్యమండలాల వలె ప్రకాశిస్తున్నాయి తొండమానుడు పూజించిన సువర్ణ కమలాలు. కానీ ఆశ్చర్యం! కనులు మినుమిట్లు గొలిపే ఇంతటి సువర్ణ కాంతులలో రాజుకు వాడిపోయి మట్టి అంటుకొని ఉన్న కమలాలు, తులసి దళాలు కనబడ్డాయి. ఏమిటి చిత్రం? వేసిన తలుపులు వేసినట్టే ఉన్నాయి. అయినా ఈ కమలాలు ఇక్కడికి ఎలా వచ్చాయి? నేను స్వామిని స్వర్ణ కమలాలతో తప్ప పూజించను కదా అని తర్కించుకొని నేరుగా స్వామినే ఈ ప్రశ్న వేశాడు. ఆ దయామయుడు చిరుమందహాసంతో ఇలా సమాధానమిచ్చాడు. నాయనా, ఇక్కడికి కొంత దూరంలో ఉన్న పేద పల్లెలో ఒక సామాన్య కుమ్మరి ఉన్నాడు. అతని పేరు భీముడు. పాపం అతనికి నేనంటే ఎనలేని భక్తి, ప్రేమ. అతనుండే ఇంటి మట్టి గోడలో ఒక గూడు చేసి అందులో నా కర్ర బొమ్మ ఒకటి మలిచి అందులో నన్ను భావించుకుంటూ పూజిస్తుంటాడు. భక్తుడు ఎక్కడ భావిస్తే అక్కడ దీవించడం నా బాధ్యత కదా. ప్రహ్లాదుని కథ నీకు తెలియనిది కాదు కదా. పాపం అతనికి మంత్ర మంత్రతంత్రాలు, తపోయోగాలు ఏమీ తెలియవు. అయినా త్రికరణ శుద్ధిగా నిరంతరం నన్ను ధ్యానిస్తూనే ఉంటాడు. తాను కుండలు చేస్తున్నా, అన్నం తింటున్నా ఎప్పుడూ నా ఊసే, నా ధ్యాసే. తన కులాచారం, ధర్మం ఎల్లవేళలా పాటిస్తాడు. సూర్యోదయానికి ముందే లేచి తనకు తెలిసిన రీతిలో స్నానాది శౌచములు ఆచరించి నా పేరు స్మరిస్తూ తులసి దళాలు సమర్పిస్తాడు. అక్కడ అతడు వేసిన దళాలే నీకిక్కడ కనబడుతున్నాయి. అతనే కాదయ్యా, వారి కుటుంబమంతా అంతే. నా మాట, నా పాట తప్ప వారికేదీ రుచించదు. ఆ భీమ కులాలని భక్తి పాశాలకు బందీ అయిపోయానయ్యా. విషయం తెలిసింది తొండమానునికి. బాష్పపూరిత నయనాలతో ప్రభూ అని ఆర్తితో పిలిచి స్వామి పాదాలపై పడి, జగన్నాథా, నా తప్పు క్షమించు. నా వంటి భక్తుడు లేడని అహంకరించాను. నేను చూసిన ప్రపంచమెంత, నా అనుభవమెంత? నాపై దయతో నా బుద్ధి దోషాన్ని పోగొట్టి నిజమైన భక్తుణ్ణి చేశావు తండ్రి. ఇదిగో ఇప్పుడే వెళ్ళి భీముణ్ణి దర్శనం చేసుకొని వస్తాను, నాకు సెలవు ఇవ్వు అని చెప్పి బయలుదేరాడు రాజు. భీముని దర్శనం తీర్థయాత్రగా భావించి రాజు నడుచుకుంటూ వెళ్ళాడు. పుణ్యక్షేత్రాలకు కాలినడకనే ప్రయాణం చేయాలి కదా. భీముని ఇల్లు చేరాడు రాజు. భీముని ఇల్లు స్వామి భజనలతో మారుమ్రోగుతున్నది. భీముని పాదాలపై పడి, అయ్యా, శ్రీ వెంకటేశుని ద్వారా నీ మహత్యం తెలుసుకున్నాను. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే నీ భక్తిని కొనియాడాడు. నీ పాదధూళి తాకి పునీతుడవుదామని వచ్చాను అని అన్నాడు తొండమానుడు. చక్రవర్తి ఏమిటి, నా పాదాలు తాకడం ఏమిటి అని వెనక్కు జరిగిపోయి చేతులు జోడించి, రాజా, అంత పని చెయ్యొద్దు. స్వామికి దివ్యాలయం కట్టించిన మహానుభావుడవు నీవు అని అన్నాడు. ఇంతలో గరుడరూఢుడై స్వామి లక్ష్మీదేవితో సహా ప్రత్యక్షమైనాడు. భీముని ఆనందానికి అంతులేదు. ఓ దయామయా, నా పూరి గుడిసెకు వచ్చావా? నీ లీలలే లీలలయ్యా. మా తప్పులెన్నక దయవర్షం కురిపించే కాలమేఘానివి స్వామి నీవు.
నేను హనుమంతుని వలె వారధి దాటి నిన్ను మెప్పించలేను. శబరి వలె భక్తి శ్రద్ధలు చూపి నిన్ను ఆకట్టుకోలేను. జనకుని వలె సీతను ఇవ్వలేను. నారదుని వలె గాంధర్వగానంతో నీ గుణగణాలను కీర్తించలేను. జటాయువు వలె నీకై నా ప్రాణాలు ఇవ్వలేను. అయినా నిన్ను శరణు వేడిన నన్ను కరుణించిన కరుణామూర్తివి నాయనా నీవు అని స్తుతించాడు. భీముడిలా తన్మయత్వంతో ఆడిన మాటలను వేద మంత్రాలు వింటున్నంత ప్రీతితో విన్నాడు స్వామి. మహా మహాభక్తురాలైన భీముని మా భార్య తమాలిని కూడా గద్గద స్వరంతో అమ్మని కీర్తించింది. ఆదిదేవుడు మహాలక్ష్మి స్వయంగా తన ఇంటికి వచ్చారు. వారికి ఇవ్వదగినది ఏమీ లేదే అని బిడియపడింది. అది గమనించి శ్రీనివాసుడు తమాలిని నీ చేతితో ఏది వండి ఇచ్చినా తింటానమ్మా అని అన్నాడు. తమాలిని సంతోషానికి పట్టపగ్గలు లేవు. తనకు పెద్దల వలన తెలిసినంతలో యథాశక్తిగా శుచి శుచితో తామరతూట్లతో వంటకాన్ని వండి లక్ష్మీనారాయణులకు వడ్డించింది. తృప్తిగా ఆరగించారు. అలవేలుమంగ శ్రీనివాసులు తొండమానుడు చూస్తుండగానే దివ్య శరీరధారులై వైకుంఠధామానికి చేరారు భీమకులాల దంపతులు. ఇదంతా ఆశ్చర్యంగా చూసిన తొండమాను ప్రభూ నా సంగతేమిటి అని ప్రాధేయపడ్డాడు. అప్పుడు జగన్నాథుడు రాజా, తర్వాత జన్మలో నీవు విరాగివై నా ఏకాంత భక్తుడవవుతావు. అప్పుడు తప్పక నీకు ముక్తి లభిస్తుంది అని చెప్పి తొండమానుని ఊరడించాడు. ఇలా తొండమానునికి భీమునికి ముక్తిని ప్రసాదించాడు శ్రీ వెంకటేశ్వర స్వామి. అహంకారం ఎంతవారికైనా ఎంత కొంచెమైనా తగదు. మహనీయుడైన తొండమానునికే అహంకారం వలన భంగపాటు తప్పలేదు. ఇక సామాన్యులమైన మన సంగతి ఏమిటి? కాబట్టి మనం ఎల్లప్పుడూ వినయ వినయ విధేయతలతో ఉండాలి. కులధర్మం కర్తవ్యం పాటిస్తూ స్వామిని నిష్కల్మష భక్తితో కొలిచేవారిని కరుణిస్తాడు భగవంతుడు అని నిరూపించాడు భీముడు.